హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఇది అయితే నేను స్వర్ణలింగం దగ్గరికి వెళ్ళామండి మేము. ఇది చాలా చాలా బాగుంది ప్లేస్ అయితే, ఎంత బాగుందో. వెంటనే స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి మొత్తం పూర్తిగా చూడండి. జస్ట్ నేను ఇంకా ఎంట్రన్స్ అసలు వీడియో తీయలేదండి, అది మిస్ అయింది క్లిప్పు. వెళ్ళేటప్పుడు తీసాను కానీ ఆ క్లిప్ లేదు. చాలా బాగుంది తెలుసా, చాలా లోపలికి రావాలి, ఎంత అందంగా ఉందో. ఇంకా లోపలికి ఒక 2 గేట్లు దాటి లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదండి శివలింగం, I mean స్వర్ణలింగం దగ్గరికి పోవడానికి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంకా ఇక్కడ నుంచైనా కనీసం మంచిగా చెప్దాము, అన్నీ చూపిద్దాము అని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ నుంచి అనుకోలే యాక్చువల్గా, మా పాప వల్ల తీయలేకపోయినా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేద్దామని ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే, ఇక్కడ నుంచి అంటే 2 గేట్లు దాటినాక లోపలికి వచ్చిన తర్వాత మొత్తం శివలింగాలు అయితే ఎంత బాగున్నాయో అంటే నిజంగా మస్తు అనిపించిందండి ఆ ప్లేస్కి వెళ్తే. ఆ రోజు ఈవినింగ్ టైంలో వెళ్ళాం మేము, అంటే అన్ని టెంపుల్స్కి వెళ్ళి చూసుకుంటూ వచ్చేసరికి మస్తు లేట్ అయింది. ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఇంకా అసలు పొద్దుగల వచ్చి సాయంత్రం దాకా ఇక్కడే ఉన్నా కానీ ఆ చూస్తూ తనివి తీర చూస్తూ ఎంత అందంగా అంటే నిజంగా మస్తు. అది చెప్తే కాదండి, అనుభవిస్తేనే తెలుస్తుంది, అంత బాగుంది. చూడండి అసలు శివలింగాలు ఇక్కడ నుంచి ఎంత బాగా అనిపిస్తున్నాయి అవి చూస్తుంటే. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఎంత మంచి శివలింగాలు? అన్నీ చూపిస్తాను, మీరు మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే లోపలికి వెళ్ళిన కొద్దీ బాగుంటాయి. బట్ నేను జస్ట్ స్టార్టింగ్ ఎంట్రీగా మీకు కొంచెం అసలు ఏంటి అనేది చెప్దామని చెప్పేసి ఈ వీడియోని మొత్తం స్లో చేసిన. ఇగో ఇక్కడ నుండి స్టార్ట్ అయినాయండి శివలింగాలు వచ్చేసి. ఇక్కడ నుండి మొదలు పెడితే లోపలికి పోయేదాకా ఎన్ని లింగాలు ఉన్నాయో, అబ్బబ్బబ్బా మస్తున్నాయబ్బా. అందరు మంచిగా దర్శనం చేసుకోండి, మంచిగా మొక్కుకోండి, మీకు కూడా మంచి జరుగుతుంది. మీ అందరికీ మంచి జరగాలి, మీతో పాటు నాకు మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా దూరం నుంచి తీస్తే కనిపిస్తలేవని చెప్పేసి కొంచెం జూమ్ చేశాను నేను. నేను నడుచుకుంటూ తీయాలి కదా, యాక్చువల్గా నేను స్టిక్ తీసుకోపోలేదు. ఇప్పటి నుంచి నేను బయటకు ఎటు పోయినా ఎక్కడైనా ఏదైనా మంచి వీడియో తీయాలి అనుకున్నప్పుడు స్టిక్ ఖచ్చితంగా పట్టుకొని పోతానండి. బట్ ఇక్కడ మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, దీంట్లో మాత్రం కామెంట్ సెక్షన్ మొత్తం ఆన్లోనే ఉంచుతాను. మీకు ఇక్కడున్న శివలింగాలు అయినా ఇంకా ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నాయి లోపల, అసలు మిస్ అవ్వకండి. ఎంత బాగుందంటే అసలు మీరు అంటే నిజంగా శివయ్యని ఇష్టపడి దేవుళ్ళని ఇష్టపడే వాళ్ళకు అదొక మంచి మనసంతా ఉత్సాహంగా ఉల్లాసంగా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంటుందండి. ఒక్కసారి చూడండి ఎంత పెద్ద శివలింగమో, ఎంత బాగుందో. నాకైతే రియల్గా మస్తు అంటే మస్తు అనిపించింది అబ్బా.
ఇంకా నేను వీడియోని ఫార్వర్డ్ అంటే స్పీడ్గా ఫార్వర్డ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా లోపల దాకా అన్ని లింగాలే ఉన్నాయి. అన్నీ తీసుకుంటూ పోతే ఓన్లీ లింగాలు మాత్రమే ఎంతో అంటే దాదాపు ఒక 2-3 నిమిషాలు 4 నిమిషాల వీడియో అదే అయిపోతుంది. ఇంకా చూసే వాళ్ళకి కూడా బోర్ వస్తుంది కదా అని చెప్పేసి నేను ఫార్వర్డ్ కొట్టేసాను. అంటే స్పీడ్ స్పీడ్గా పెట్టాను వీడియో మొత్తం. చూడండి, అక్కడ అయిపోయినాయి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినా మళ్ళీ ఇక్కడ అన్ని లింగాలే. ఇక్కడ లోపల బిందెలతో నీళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నాగదేవత, ఇంకా బాబా, ఇంకా చాలామంది ఉన్నారండి దేవుళ్ళు ఇక్కడ. ఇందులో అయితే ఈ లింగాల లోపల మధ్యలో ఉన్నారు. చూడండి, ఇప్పటికీ 3 ప్లేస్లు అయిపోయినాయి, 4 ప్లేస్లు అయిపోయినాయి. అక్కడ చూడండి లోపల అభిషేకాలు అయితే అవుతున్నాయి. ఇక్కడ అమ్మవారు ఉంది. అమ్మవారు ఉన్న దగ్గర నేనైతే కొంచెం జూమ్ చేసి తీస్తున్నా. బాబా, అమ్మవారు, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా నాగదేవత విగ్రహము, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నాయి. అబ్బా, నాకు మస్తు అనిపించింది ఇక్కడ అమ్మవార్లను చూస్తుంటే. ఎంత బాగుందంటే కన్నుల పండగగా అనిపించింది. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇలాంటి ప్లేస్కి. ఇక్కడికి వెళ్ళేసరికి నాకు అసలు అన్ని శివలింగాల్ని చూస్తుంటే మనసు ఆగలేదు తెలుసా. ఇక్కడ కొంచెం గేటు లేదు, అయితే ఒక్కసారి దగ్గర దాకా వెళ్దామని చెప్పేసి తీసాను. అక్కడ చూడండి, ఇది ఏమో లింగం అంటారు కదా, పటిక లింగమ్మ సంథింగ్ ఏదో అంటారు కదా, అట్లా ఉందన్నమాట. ఇంకా వెళ్ళి ఒక్కసారి చూసేద్దామని చెప్పేసి వెళ్ళినాము.
హాయ్ అండి, చూసారా ఎలా ఉన్నాయి మొత్తం శివలింగాలు? చాలా చాలా బాగున్నాయి. ఇంకా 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 వస్తూనే ఉన్నాయి. అన్నీ చూడండి ఎంత బాగుందో. మీలో ఎంతమందికి శివుడు అంటే ఇష్టం వాళ్ళందరూ చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూపిస్తున్నాను.
ఇక్కడైతే ఇంకా ఇంట్లో మొత్తం కొన్ని పాలరాతి లింగాలు అవన్నీ ఉన్నాయి. అంటే చాలామంది ఇంకా ఇందులో లోపల గుళ్ళు మస్తు మస్తు గుళ్ళు ఉన్నాయంట. ఓన్లీ ఇదొక్కటే కాదు, అన్ని దేవుళ్ళని చూసి వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అంటే దాదాపు 2 గంటలు 3 గంటల టైం ఇదే గుళ్ళో పడుతుంది. అంటే ఇగో ఇందులో వీళ్ళు ఎక్కిపోతున్నారు కదా, ఆ విధంగా ఎక్కి తిరుగుతూ చూస్తూ ఉంటారంట చాలామంది. మేము కూడా అడిగినాము, ఇక మస్తు పైసలు అన్నారు. మేమందరం ఉన్నాము, చాలా డబ్బులు అయితే అవసరం అని చెప్పేసి మేము కూడా పట్టించుకోలేదు. ఇక వచ్చినాము. ఇక్కడనే బంగారు శివలింగము ఇంకా స్వర్ణలింగము వచ్చినాము లోపల దాకా. యాక్చువల్గా లోపలికి వస్తే ఎంట్రన్స్ దగ్గర కొంతమంది ఫోన్లు తీయనియరు కదా, వీడియోలు తీయనియరు కదా, మళ్ళీ నన్ను తీయనిస్తారా లేదా అని నేను కూడా అనుకున్నా. బట్ ఇంకా మా ఆయన అప్పటికే అంటున్నాడు, వీడియోలు తీయనిస్తారా లేదా ఒకసారి అడుగు, ఏమన్నా అంటారేమో అంటే, అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, మనం వద్దు వీడియో తీయొద్దు అనుకుంటే ఆపేసేవాళ్ళు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకొచ్చాను ఇక్కడికి. స్వర్ణలింగం అండి, లోపలికి ఎంట్రీ అవుతున్నాము. మొత్తం బంగారు లింగం అంట. ఇక మా బాబు పాప ఇద్దరు ఆడుతున్నారు. మా పాపకైతే ఆడిందే ఆట పాడిందే పాట, అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. బొట్టు పెడతా అని చెప్పి దగ్గరికి రమ్మన్నా వస్తలే. ఇక్కడ ఇతను నిలబడ్డ అతను చెప్తున్నాడు అనమాట, అంటే మీరు స్వయంగా అభిషేకం చేయొచ్చు లోపలికి వెళ్ళి డైరెక్ట్గా అని చెప్పి చెప్తున్నాడు. బట్ ఇంకా మేము తిరిగి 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 వచ్చాం కదా, ఎక్కడి నుంచైనా మొక్కడమే కదా అన్నట్టు మేము లైట్ తీసుకున్నాము. బట్ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. నేను వీడియో తీస్తున్నాను, నేను వెనకాల నుంచి మళ్ళీ ముందుకు వచ్చి జూమ్ చేసి తీస్తున్నా. మొత్తం బంగారు లింగమే అండి. ఎంత బాగుంది చూడండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఎంత బాగున్నాడు శివయ్య నిజంగా. బంగారు లింగం చూడండి మీరు కూడా, ఎంత బాగా అనిపిస్తుందంటే ఆ ప్లేస్కు వెళ్ళి నిలబడితే ఆ వైబ్రేటింగ్ అనేది చాలా బాగుందండి. మస్తు అనిపిస్తుంది ఆ ప్లేస్లో నిలబడి ఉంటుంటే, కొంచెం మనసంతా ప్రశాంతంగా ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ కూడా లింగాలు ఉన్నాయి మళ్ళీ శివుని పక్కన, ఇవన్నీ మళ్ళీ లింగాలు అన్నీ ఉన్నాయి. బట్ ఇక అయిపోయింది, మేము మొక్కేసినాము, దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇంకొక గుడికి వెళ్తున్నాం చూడండి, మిస్ అవ్వకండి.
అయిపోయింది దర్శనం అయిపోయింది. ఇది చూడండి ఎట్లా ఉంది, మస్తుంది కదా. స్ట్రిక్ లేదు దగ్గర. అందరం కలిసి వెళ్తున్నాం. ఏయ్ దా, ఇంకా చాలా పెద్దగా ఉంది. బాగుందా? నచ్చిందా?
ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవార్లు ఉన్నారు, స్కిప్ చేయకండి. ఇక్కడ ఇప్పుడు నేను వెళ్తున్నది అక్కడే అన్ని దేవుళ్ళు, ప్రతి ఒక్క దేవుడు అండి. ఇంకా లేడు ఇంట్లో దేవుళ్ళు వేరే పేరు లేదనే పేరు లేకుండా ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్నారు. ఎంత బాగుందంటే. ఇంక ఇక్కడ లైటింగ్స్ లేవు. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము, ఎంట్రీ అవుతున్నాం. మీరు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఏంటి అవి?
అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు తెలుసా, ఇంకొక రెండు కళ్ళు ఉంటే బాగుండేమో అనిపించింది.
పిడకలు కదా.
అంత బాగా అనిపించింది. అంటే ఉన్న దేవుళ్ళందరినీ జంటలు జంటలుగా చూస్తుంటే ఆ ముచ్చట అనేది ఎంత బాగుంటుందో.
ఇవి కట్టెలు దేనికి?
మీలో ఎవరన్నా ఇక్కడికి వెళ్ళి చూసారా అండి?
అరే ఏమన్నా దేవుళ్ళు?
ఎవరన్నా వెళ్ళి చూసిన వాళ్ళు ఉంటే మీ అనుభవం ఎట్లుందో, I mean మీకు ఎట్లా అనిపించింది అనేది కూడా చెప్పండి.
wow. రాహి రాహి ఏడుక. ఓ అయ్యో బాబా, గిన్నె మిడిల్లో ఉంది. ఏం దేవుడు? అమ్మవారు.
ఇక్కడ చూడండి, అమ్మవారు దుర్గామాత ఉంది ఫస్ట్. అంటే ఆ సైడ్లో అటు సైడ్కు ఇటు సైడ్కు దేవుళ్ళు ఉన్నాయి, మధ్యలో ఫస్ట్ అమ్మవారిని పెట్టారు. ఇక ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు చూడండి మొత్తం. అసలు ఎట్లా అంటే ఇక్కడ తీస్తున్నాను, ఇక్కడ తీస్తున్నాను, ఎక్కడ తీయాలో నాకు అర్థం కావట్లేదు తెలుసా, అంత బాగా అనిపిస్తుంది. ఇంకా క్లియర్గా కనిపిస్తలేవు అనుకోండి, జూమ్ చేసి తీసాను చూడండి దగ్గరికి నుంచి. ప్రతి ఒక్క దేవుడు ప్రతి ఒక్క అవతారం ఉందండి.
ఎంత బాగుంది చూస్తుంటేనే చాలా ముచ్చటగా, ఎంత అందంగా అన్ని దేవుళ్ళను అస్సలు చూస్తుంటే. అంటే మనము అన్ని గుళ్ళలకు తిరుగుతూ వెళ్ళి వస్తుంటాం కదా, కానీ ఇక్కడ మాత్రం ఉన్న దేవుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మళ్ళీ అన్నీ ఆపోజిటే ఉన్నాయి, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ. నేను కాసేపు ఇక్కడ దాకా తీసి ఆపి మళ్ళీ అక్కడ సైడు కూడా ఎక్కడి నుంచి ఆపేసానో అక్కడి నుంచి మళ్ళీ తీయడం స్టార్ట్ చేశాను.
ఇట్లా వస్తాం కదా, ఇప్పుడు వస్తాం. అట్లా అంటే మరి ఇంక కొంచెం బ్యాక్ పోవాలి.
కొంచెం బ్యాక్కి వెళ్ళేసి ఇక్కడ తీయలేనమాట, అందుకని మళ్ళీ నేను బ్యాక్కి వెళ్ళాను. ఇంకా లాస్ట్ ఇక్కడ దాకా తీసాను కదా, ఇక్కడ నుంచి మళ్ళీ అన్నీ అంటే అక్కడ ఇక్కడ అర్థమయ్యేటట్టు తీస్తున్నాను. చూసే వాళ్ళకన్నా కరెక్ట్గా చూస్తూ వాళ్ళు కూడా చాలా అనుభూతి పొందాలి కదా. చూడండి ఎంత బాగున్నారో నారాయణుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఎంత బాగున్నారు. అన్ని అవతారాలు, అన్ని అవతారాలు. అబ్బా చాలా చాలా బాగుంది. చూస్తూ ఒక్కసారి తిలకించండి అన్ని దేవుళ్ళని, ప్రతి ఒక్క దేవుడు. నిజంగా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి, మీకు నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, కానీ నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేవండి. ఎందుకంటే ప్రతి ఒక్క అవతారం ఉంది అక్కడ, ప్రతి ఒక్క అవతారం, ప్రతి ఒక్క దేవుడు.
ఇది ఏమో దేవతది
ఇగో ఇక్కడ ఉన్న దేవుణ్ణి చూడండి. ఇది నేను సినిమా చూసానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అమ్మవారు తన తల తనే నరికేసుకొని రక్తం తాగుతుంది అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
సినిమాలో కూడా ఉంది స్టోరీ,
ఏదో సినిమా ఈ మధ్యలో తంత్ర మూవీలో ఉంది. మీరు సినిమా ఒక్కసారి మీకు నేను చెప్పేది నిజం అనుకుంటే అదే సంబంధించిన అమ్మవారికి తంత్ర మూవీ అని కొత్తగా వచ్చింది ఆ మధ్యలో.
తంత్ర సినిమాలో ఉంది స్టోరీ ఇది. రెండు సైడ్ల ఎంత బాగున్నారు అన్ని దేవుళ్ళు మొత్తం.
ఆ మూవీలో లాస్ట్లో చెప్తారన్నమాట అమ్మవారి గురించి. నేను ఆ సినిమా చూసినాక అమ్మవారిని చూసి ఓకే, ఆహా చెప్పింది ఆ రోజు ఈ అమ్మవారి గురించి అని చెప్పేసి నాకు అర్థమైందనమాట. మీరు కూడా చూడండి వాళ్ళన్న తంత్ర మూవీ లాస్ట్లో ఉంటుంది చూడురి. అసలు నాకు ఎటు తీయాలి ఎటు చూడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ తీసేసి వెళ్ళిపోవడం, డైరెక్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఉంటుందన్నమాట, మళ్ళీ రిటర్న్ రావడం ఉండదు ఇందులో. అందుకని నేను అటు ఇటు అటు ఇటు ఎక్కడి నుంచి ఆపేసాను మళ్ళీ అక్కడి నుంచే తీస్తున్నాను. ఎంత బాగున్నారండి అమ్మవార్లు, దేవుళ్ళు, శివయ్య. ఇక్కడ నాగదేవత విగ్రహం ఉంది. అమ్మవారి పేర్లు నాకైతే అక్కడ కింద ఉన్నాయి, ఇంకా చూసి తీసేంత టైం లేకుండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీకటి అయిపోతుంది అప్పటికే. ఇంకా మేము మళ్ళీ అక్కడ నుంచి స్వర్ణగిరి వెళ్దామని చెప్పేసి ప్లాన్ ఉంది, అందుకని ఆగమాగం ఆగం చూసి వెళ్తున్నాము. లేకుంటే టైం అంతా మొత్తం అక్కడనే స్పెండ్ చేసేవాళ్ళం చాలాసేపటి వరకు. శివుడు ఇక్కడ ఏం అమ్మవారో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలుస్తుంటే కూడా చెప్తూ ఉండండి.
శివుని అవతారాలు, నారాయణ అవతారాలు, అమ్మవారి అవతారాలు, అన్ని దేవుళ్ళ అవతారాలు ఉన్నాయి ఇక్కడైతే. నాకైతే మస్తు నచ్చిందండి. కానీ గ్రేట్ కదా అట్లా కట్టడం కూడా. అన్ని రకాలుగా ప్రతి ఒక్క దేవుళ్ళను అందరికీ ప్రతి ఒక్క దేవుడు దర్శనం అయ్యేటట్టు, ప్రతి ఒక్కరు ఉండేటట్టు పెట్టడం చాలా గ్రేట్. బాగా అనిపించింది, చాలా చాలా నచ్చింది నాకైతే. వచ్చేసాం ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళని చూసుకుంటూ ముందు దాకా వచ్చాము. చూడండి ఇక్కడ దగ్గర దాకా వచ్చినాం. అయిపోయింది ఇక్కడికి లాస్ట్. ఇక్కడ మధ్యలో వచ్చేసి అమ్మవారు ఉంది, శివుడు ఉంది అనుకుంటాం మేబీ.
ఏయ్ ఓయమ్మా
ఇది బయటకు దారిగా నేను చెప్పాను కదా, అక్కడ నుండి వచ్చాక ఇటు వెళ్ళిపోవాలి. అమ్మవారు ఉంది కరెక్టే, దుర్గామాత ఉంది, శివుడు ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు ఇక్కడ మెయిన్గా. ఇంకా ముందుకు అటు సైడ్కు ఇటు సైడ్కు మొత్తం దేవుళ్ళే ఉన్నారు.
చూడ మొత్తం
మళ్ళీ అటు చివర కూడా అట్లనే ఉందన్నమాట. బయటకు వచ్చినాక ఇది బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ దేవుళ్ళు ఉన్నారండి. నేను దూరం నుంచి ఇంకా ఎందుకంటే నడవలేకపోతున్నాం, అంత లాంగ్ ఉంది. చూస్తుంటే దగ్గరగా ఉన్నట్టు ఉంది కానీ చాలా నడవడం ఉందండి, నా వల్ల కాలేదు అంత నడవడం. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు చూపించిన శివలింగాలు అండ్ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అక్కడ ఉన్న అన్ని లింగాలు.
మస్తుందా?
వాళ్ళంతా అట్లా నీళ్ళు తీసుకొచ్చి ఎవ్రీడే అట్లా అభిషేకాలు చేస్తూ ఉంటారంట పొద్దున సాయంత్రం.
ఇగో రాహి పట్టు, ఇగో జయ జయ దుర్గమాతది మరి పట్టు, బొట్టు పెట్టుకుంటే ఎక్కిస్తా.
ఇంకా లోపలికి చాలా గుళ్ళు ఉన్నాయంట. మేము ఓన్లీ స్వర్ణలింగమే చూసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చినాం అన్నమాట.
ఇట్లా ఒకసారి ఏ రియాన్స్ ఇట్రా రా,
అందుకే ఓన్లీ స్వర్ణలింగమే చూసినాము. ఇంకా ఇక మా వాళ్ళు అప్పటికే వెళ్దాం వెళ్దాం అంటారు.
ఇగో పట్టు,
నేనే టక్కా టక్కా వీడియోలు షూట్ చేసుకుంటూ వస్తున్నా.
అలా సైడ్కి పోయి అన్ని లోపలికి పోయి. ఏ జెన్నీ జెన్నీ తీసుకెళ్తారా ఆయన ఇట్లా?
ఇక్కడ లాస్ట్ ఇక్కడ దాకా నేను తీసింది. చాలా పబ్లిక్ వస్తున్నారండి, చాలా బాగుంది. కానీ ప్లేస్ మాత్రం చాలా నీట్నెస్గా మస్తు అంటే మస్తు ఉంది నిజంగా. అంటే కొన్ని కొన్ని ప్లేస్లల్లో కొంచెం అదోలా అనిపిస్తుంది, బట్ ఇక్కడ నార్మల్గా కింద కూర్చున్నా ఓకే పర్లేదు అన్నట్టుంది. ఓకే ఇట్లా ఉందన్నమాట. ఇంకా అయిపోయింది, దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మేము. పిల్లలు పరిగెడుతున్నారు. అది ఫస్ట్ గేటు, ఆ గేటుకు ఇంకొక గేటు ముందుంది. అవన్నీ దాటుకొని లోపలికి రావాలి. చాలా టైర్డ్ అయిపోయినాం. ఓకే అండి, ఇంకా నేను లాస్ట్లో కూడా క్లిప్ తీసాను, బట్ అది మిస్ అయిపోయింది, నా దగ్గర లేదు. ఇక్కడికైతే ఉంది ఇంతే. ఇంకా ఉంటాను, ఇంకా ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, చూడండి. ఓకేనా? నేను స్వర్ణగిరి వెళ్ళిన వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడండి, చాలా బాగుంది. నేను వెళ్ళిన ప్రతి ఒక్క ప్లేస్. Okay, bye friends.